బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం. తిలకించు వారికిది నేత్రోత్సవం, తిలకించు వారికిది నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునికి శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. చంద్రకాంతుల కొరకు చంద్రప్రభల సేవ, చంద్రకాంతుల కొరకు చంద్రప్రభల సేవ. అంజనాధీసునికి హనుమంతు సేవ, అంజనాధీసునికి హనుమంతు సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికి they అశ్వవాహన సేవ. గరుడాద్రివాసునికి గరుడ వాహన సేవ, విశ్వరూపునికి they అశ్వవాహన సేవ. తరుణిగాంచిన దొరకు గజవాహనపు సేవ, తరుణిగాంచిన దొరకు గజవాహనపు సేవ. భువనాధినాథునికి గణరథోత్సవ సేవ, భువనాధినాథునికి గణరథోత్సవ సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసునిగాంచు దివ్యోత్సవం, తిరుమలేసునిగాంచు దివ్యోత్సవం, తిలకించు వారికిది నేత్రోత్సవం, తిలకించు వారికిది నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.